Srisaila మహాక్షేత్రంలో ఏప్రిల్ పది వరకు స్వామివారి గర్భాలయ అభిషేకాలు, సామూహిక అభిషేకాలు, అమ్మవారి ఆలయంలో కుంకుమార్చన పూజలు తాత్కాలికంగా దేవస్థానం అధికారులు రద్దు చేశారు. ఏప్రిల్ ఆరు నుంచి పది వరకు శ్రీశైలంలో ugadi మహోత్సవాలు వైభవంగా ప్రారంభం కానున్న నేపథ్యంలో srishailam ఆలయానికి కన్నడ భక్తులు అధిక సంఖ్యలో శ్రీశైలానికి తరలివస్తున్నారు. భక్తుల రద్దీ కారణంగా srishailam దేవస్థానం అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే srishailam మల్లన్న భక్తులకు క్షేత్రంలో గర్భాలయ అభిషేకాలు, సామూహిక అభిషేకాలు, కుంకుమార్చన పూజలు రద్దు చేస్తున్నట్లు అధికారులు ముందస్తుగా వెల్లడించకపోవడంతో srishailam చేరుకున్న భక్తులు అయోమయంలో పడుతున్నారు. srishailam దేవస్థానం అధికారిక వెబ్సైట్లో స్వామివారి సామూహిక అభిషేకాలు, గర్భాలయ అభిషేకాలు, కుంకుమార్చన పూజలు ఆన్లైన్లో టికెట్లు కనిపించకపోవడంతో srishailam వచ్చిన భక్తులు నిరాశకు గురవుతున్నారు. srishailam ఆలయంలో ఏప్రిల్ ఆరు నుంచి పది వరకు ugadi మహోత్సవాలు జరగనున్న నేపథ్యంలో ఆరు నుంచి పది వరకు srishailam మహాక్షేత్రంలో స్వామివారి స్పర్శ దర్శనాలు, వీఐపీ బ్రేక్ దర్శనాలు కూడా తాత్కాలికంగా అధికారులు రద్దు చేశారు. భక్తుల రద్దీ కారణంగా భక్తులందరికీ స్వామివారి దర్శన భాగ్యం కల్పించాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. ఏప్రిల్ ఆరు నుంచి పది వరకు భక్తులందరికీ స్వామివారి అలంకార దర్శనానికి మాత్రమే అనుమతి ఉంటుందన్నారు. ఏప్రిల్ ఐదు వరకు విడతల వారీగా రోజుకు నాలుగు విడతలుగా స్వామివారి గర్భాలయ స్పర్శ దర్శనాలు, వీఐపీ బ్రేక్ దర్శనాలకు అనుమతి ఉంటుందని, ఏప్రిల్ ఆరు నుంచి పది వరకు స్వామివారి అభిషేకాలు, స్పర్శ దర్శనాల సేవలు తాత్కాలికంగా నిలుపుదల చేసి భక్తులందరికీ అలంకార దర్శనానికి మాత్రమే అనుమతి ఉంటుందని దేవస్థానం అధికారులు ఈవో పెద్దిరాజు భక్తులకు విజ్ఞప్తి చేశారు.